హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు నేను చేపల ఫ్రై ఎలా చేయాలో, చాలా సింపుల్గా చేపల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా చేపల ఫ్రై రావాలంటే ఎలా కలపాలి ముక్కలని చూసేద్దామండి. చూడండి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ వీడియో నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఎలా చేయాలో చూద్దామండి. మొదటిగా చేపలు మంచిగా కడగాలండి, నీట్గా కడగాలి. ఒక ఐదు ఆరు సార్లు కడిగినా కూడా ఇంకా స్మెల్ వస్తూనే ఉంటుంది కాబట్టి చాలా మంచిగా నిమ్మకాయ సాల్ట్ వేసి బాగా కడగాలండి. ఇలా కడిగాక మనం మధ్య ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే ఒక స్పూను పసుపు వేయాలండి. ఈ విధంగా స్పూన్ పసుపు వేసాక సాల్ట్ వేయాలండి. సాల్ట్ కూడా సరిపడా వేయాలి, ఒక రెండు స్పూన్లు అలా అయితే సరిపోతుంది ఈ ముక్కలకి. ఇప్పుడు కారం అండి, కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు, మూడు నాలుగు స్పూన్లు అలా వేస్తున్నాను. మూడు స్పూన్లు అయితే కూడా సరిపోతుందండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ కారపొడి వేసాక కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం ధనియాల పొడి వేయాలంతే, గరం మసాలా వద్దండి, ధనియాల పొడి అయితేనే టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఫుడ్ కలర్ అండి, ఫుడ్ కలర్ వేయడం వలన పీసెస్ చాలా కలర్ఫుల్గా బాగుంటాయి తినడానికి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు క్రిస్పీగా ఉండడానికి కొంచెము కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, వద్దు అంటే స్కిప్ చేయండి. చూడండి ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇవన్నీ వేసాక మంచిగా కలపాలండి. ఇదంతా ముక్కలకి పట్టేలాగున మంచిగా కలపాలి. ప్రతి ముక్క తీసుకొని మంచిగా కలపాలండి. ఈ విధంగా మొత్తం కలవాలండి చక్కగా. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము అన్నీ కలిసేలా ప్రతి ఒక్క ముక్కకి మంచిగా రాయాలి. చూడండి ఈ విధంగా మొత్తం పట్టించాక ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. పెట్టాక ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేయాలండి. ఇది ఆయిల్ ఎక్కువగా పట్టదండి, ఇలా ఫ్రై చేయడం వలన ఆయిల్ ఎక్కువగా పట్టదు. ఈ విధంగా ఒక వన్ స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి ఈ విధంగా ఆయిల్ వేశాక ప్యాన్ మొత్తము ఇలా గంటెతోటి చేయాలండి. ఇప్పుడు వేడెక్కాక ఇలా చేప ముక్కలు ఇలా వేసేయాలండి.
ఈ విధంగా చక్కగా ప్యాన్లో చేప ముక్కలు వేయాలి. స్టవ్ సిమ్ములో పెట్టాలండి. ఫుల్ ఫ్లేమ్ పెట్టడం వల్ల త్వరగా మాడిపోతుంది, లోపల చేప ముక్కలు కాలవు. ఈ విధంగా వేసి సిమ్ములో పెట్టి ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. ఫ్రై చేయడం వలన మంచిగా లోపలంతా మంచిగా కాలుతుంది. చూడండి, ఇలా సిమ్లో ఉండాలి. కొంచెం తొందరగా తీయకూడదండి. ఇది చక్కగా కిందంతా ఫ్రై అయ్యాకనే అప్పుడు వీటిని మళ్ళీ తిప్పాలి. తొందరగా తిప్పడం వలన ఉడకకపోవడం వలన అదంతా ప్యాన్కి అంటుకుంటుందండి. ఇలా కొంచెం కదిలించి చూడాలి. ఈ విధంగా కదిలితే మంచిగా కింద ఫ్రై అయినట్టండి. చూడండి, ఈ విధంగా కదులుతుంది. ఒకవేళ కాలకపోతే అండి అలానే ప్యాన్కి అంటుకొని ఉంటుంది. ఇలా ఇలా అనగానే మంచిగా పీస్ అంతా పక్కకు జరుగుతుంది. చూడండి, ఈ విధంగా ఈ విధంగా చిన్నగా అనాలండి. అది కొంచెం ఇలా ఇలా అనాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మళ్ళీ ఈ పీస్ని తిప్పి వేయాలండి. కింద వైపు కాలింది కాబట్టి ఈ విధంగా నెమ్మదిగా తిప్పి ఇలా వేయాలండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయింది కదా. ఇటువైపు మంచిగా ఫ్రై అయిందండి. అలాగే అటు కూడా చక్కగా ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, చక్కగా క్రిస్పీగా ఉంటుంది. ఇలా వేయడం వలన, ప్యాన్లో వేయడం వలన చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిల్లో డిప్ చేయడం వలన ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది ఈ ఫిష్ ఫ్రై. టేస్ట్ కూడా ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి. ఇలా వేయడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా అటు ఇటు ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చక్కగా డ్రైగా ఉంటుంది, ఎక్కువ ఆయిల్ ఉండదండి, చాలా బాగుంటుంది. సిమ్లో ఉండడం వల్ల లోపల కూడా మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫిష్ ఫ్రై. పిల్లలు కూడా చక్కగా ఉట్టిగానే తినేస్తారండి. ఆ ముళ్ళు కూడా ఈజీగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్ ఇట్లా ప్యాన్లో ఫ్రై చేయడం వల్ల. అంతే అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో అంతా చూసినందుకు thank you friends.